సింగరేణి వ్యాప్తంగా లక్ష మొక్కలు నాటే పెద్ద కార్యక్రమాన్ని ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ చేపట్టారు. సంస్థ చైర్మన్ ఆదేశం మేరకు అన్ని ఏరియాల్లో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రామగుండం ఏరియాలో చేపట్టిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం, జిల్లా కలెక్టర్ శ్రీ కోయా శ్రీహర్ష, సిపి శ్రీ శ్రీనివాసులు, సింగరేణి సంస్థ డైరెక్టర్లు, అలాగే రాష్ట్ర Minimum Wages Advisory Board chairman Shri Janak Prasad, Vasireddy Sitaramayya తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మొక్కల్ని పెద్ద ఎత్తున నాటారు. అన్ని ఏరియాల్లో ఈ కార్యక్రమం ఉత్సాహపూరితంగా నిర్వహించడం జరిగింది. సింగరేణికి సంబంధించిన మరిన్ని విషయాలపై సమగ్ర విశ్లేషణ, వివరాలతో కూడిన ఆసక్తికర విజ్ఞానదాయకమైన కార్యక్రమం కోసం, అలాగే మరిన్ని స్ఫూర్తిదాయక సాంస్కృతిక కార్యక్రమాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Singareni Siren YouTube channel.